హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో మంచి ఈవినింగ్ స్నాక్ vegetable pakodi ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా vegetable pakodi తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి: శనగపిండి, బియ్యపిండి, క్యాప్సికమ్, క్యారెట్, దొండకాయలు, పెద్దుల్లిపాయ, ఆలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, జీలకర్ర, కారం, ఉప్పు, ఆయిలు. వెజిటేబుల్స్ అన్నీ శుభ్రంగా కడిగి పొడవుగా సన్నగా ముక్కలు కోసుకున్నానండి. ముందుగా క్యాప్సికమ్ అండి ఒక కప్పు, దొండకాయ ముక్కలు, క్యారెట్, పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఇలా సన్నగా ముక్కలు తరుక్కున్నానండి, కొత్తిమీర. ఇప్పుడు ఒక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ గరం మసాలా, కారం ఒక అర స్పూన్, సాల్ట్ మన టేస్ట్కి సరిపడా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ బంగాళదుంప ముక్కలు కూడా ఒక కప్పు. ఇవన్నీ బాగా ఇలా చెయ్యి పెట్టేసి మనం వేసిన మసాలాలు, ఉప్పు, కారం ఇవన్నీ ఇలా ఈ ముక్కలకు బాగా పట్టేట్టుగా ఇలా కలుపుకోవాలి. వీటిల్లో ఇవే కాదండి, ఇంకా క్యాబేజీ, క్యాలీఫ్లవరు, బీన్స్, పచ్చి బఠానీ వేసుకోవచ్చండి. నా దగ్గర ఇంతవరకే ఉన్నాయి వెజిటేబుల్స్, అందుకని ఇంతవరకే వేసి చూపిస్తున్నానండి. అన్నీ ఇలా కలుపుకున్న తర్వాత ఇదిగోండి శనగపిండి. ముందుగా వాటర్ వేయొద్దండి, ఇదంతా బాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు బియ్య పిండి అండి. మనం గట్టి pakodi చేసుకుంటాం కదండి ఉల్లిపాయతోటి, అలా కలుపుకోవాలండి పిండి గట్టి pakodi కలిపినట్టు. ఎక్కువ వాటర్ వేయకూడదు, కొంచెం వేసి లైట్గా కలుపుకోవాలి. చూపిస్తానండి. ఇంకొక చుక్క వేసుకుందామండి వాటరు.
ఇంతేనండి, ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి, స్టవ్ మీద ఆయిల్ పెట్టానండి, ఆయిల్ కాగింది. ఇప్పుడు ఈ కలిపి ఉంచుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇలా ఇలా పకోడీలాగా వేసుకోవాలండి. ఇప్పుడు మంట కొంచెం హైలో పెట్టుకుందామండి. ఇలా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. చాలా చాలా బాగుంటాయండి. టమాటా సాస్తో కానీ ఏదన్నా చట్నీతో కానీ నంచుకొని తినొచ్చు, లేదంటే ఉత్తయి తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి, వేగిపోయినాయి, తీద్దామండి. ఇదిగోండి, ఇలా రావాలండి కలరు. ఇదిగోండి, ఇంకోసారి కూడా వేస్తున్నాను. ఇంకా అన్నీ ఇలానే వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఎంతో రుచిగా ఉండే vegetable pakodi తయారైందండి. చూడండి ఎంత బాగున్నాయో చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంటాయండి. చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.